First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటుగా దీప్తి ఉన్నారు. గత కొన్ని రోజులుగా ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో వాళ్ళు ఒక వ్యక్తిని అయితే తిట్టిపోస్తున్నారు. ఇంకెవరు అనుకుంటున్నారు? మహానుభావుడు ట్రంప్నే. ఎస్, మా దేశంలో అక్రమ వలసదారులు, అక్రమ చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తిట్టి కొట్టి తిరిగి వాళ్ళ దేశాలకు పంపిస్తామని చెప్పేసి ఎన్నికల ముందే మాట ఇచ్చాడు. అనుకున్నట్టుగానే గద్దెనెక్కిన వెంటనే సంకెళ్ళేసి మరీ స్పెషల్ ఫ్లైట్లో పంపిస్తున్నాడు. అయితే ఇప్పుడు ఈ అంశం మీదే ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుందా, అంత చెయ్యాలా, అలా చెయ్యాలా, ఉంటే ఏంటి, అలా పంపించాలని చెప్పేసి. కానీ మనం మిస్ అవుతుంది ఏంటంటే, ఇలాంటి ప్రయత్నమే మన దేశంలోకి వేరే వాళ్ళు చేస్తే మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. మరి ట్రంప్ను మాత్రం ఎందుకు తిడుతున్నాం అనేది ఆలోచించుకోవాల్సిన అంశం. ఇక దీంతో పాటుగా ఇంతకన్నా పెద్ద సమస్య ఏంటంటే, అసలు ఈ జనాలు మొత్తం అక్కడికి ఎలా ఎడుతున్నారు? దొంగచాటుగా వెడుతున్నారు అంటున్నారు. అసలు ఏ దొంగ దారుంది, ఏ దొడ్డి దారుంది, ఎలా వెడుతున్నారు, వెళ్ళే మార్గం ఎంత కఠినంగా ఉంటుంది, ఎంత దారుణంగా ఉంటుంది, అలా వెళ్లాల్సినటువంటి అవసరం ఉందా, అగత్యం ఉందా, అంత కర్మ పట్టిందా అనేది ఒక్కసారి మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం. అసలు ఏ రూటు గుండా వెడుతున్నారో ఒక్కసారి మీరు చూస్తే ఆ తర్వాత వెళ్ళటం మంచిదా కాదా, అసలు మనం ట్రంప్ను తిట్టొచ్చా లేదనేది కూడా ఖచ్చితంగా మనకు క్లియర్గా అర్థమైపోతుంది.
ఎస్
ఎస్, నాతో పాటు దీప్తి కూడా ఉన్నారు. మేమిద్దరం కలిసి అసలు ఫస్ట్ మన దేశం నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ అమెరికాకి అక్రమ చొరబాటుదారులు, వలసదారులు ఎలా వెడుతున్నారు ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. ఇదిగో ఈ రకంగా వెడుతున్నారని చెప్పేసి చూపించే ప్రయత్నం చేస్తాం. అందుట్లో కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్లు, చావు అంచుల వరకు వెళ్ళిన వాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు ఎవరో కూడా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాం. ఫస్ట్ ఆ రూట్ గురించి మనం మాట్లాడిన తర్వాత ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఎస్ సో ఆ రూట్ ఇప్పటికీ చాలా మందికి తెలిసిపోయి ఉంటుంది. దీన్ని Donkey Route అని అంటారు. మీరు చాలా మంది చూసుంటారు, ఈ రీసెంట్ టైమ్స్లో షారుఖ్ ఖాన్ ఒక మూవీ చేశారు డంకీ అని చెప్పేసి. ఎగ్జాక్ట్లీ అలాంటిదే, కానీ అంతకు మించి దారుణంగా ఉంటుంది ఈ రూట్. సో దానికి మనం విత్ మ్యాప్ చూపిద్దాము.
ప్రూఫ్స్ తోటి, మ్యాప్స్ తోటి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం.
రైట్, ఇది యా సో ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళటానికి ఇదొక రూట్ అనమాట.
సో ఇది ఇది ఒకటి రూటు.
మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతిదీ కూడా పూర్తిగా సముద్ర మార్గం, కంప్లీట్గా సముద్ర మార్గం అని అంటే వీళ్ళ దగ్గర వీసా ఉండదు.
ఎస్
Donkey Route అంటేనే దొంగచాటుగా వెళ్ళిపోవటం. సో మరి దొంగచాటుగా వెళ్ళాలి అని అంటే అంత కర్మేం పట్టింది అంటే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉండకపోవటం అయి ఉండాలి, వీసా ఉండకపోవడం అయి ఉండాలి, ఇంకేదైనా కారణం అయి ఉండాలి.
ఎస్
ఇందులో మూడు అంశాలు, ఒకరిది ఆశ అయితే, ఒకరిది అత్యాశ, మరొకరిది వ్యాపారం.
ఎస్
ఈ మూడు అంశాలతోటే ఇదంతా ముడిపడింది. సో
లక్షల కోట్ల రూపాయలు తగలెట్టి మరి ఈ మార్గంలో ఇండియాతో మొదలెట్టుకుంటే మొత్తం అంత సీ, సముద్రంలోనే ఇలా ప్రయాణిస్తూ ఇలా రావాలి.
ఎస్ ఎస్
ఈ మధ్యలో ఎక్కడన్నా ఏదన్నా ప్రమాదం జరిగినా, తుఫాన్ వచ్చినా, లేదంటే మధ్యలో దొంగలు ఉంటారు కదా, సముద్రపు దొంగలు, వాళ్ళు ఎవరైనా అటాక్ చేసినా అంతే సంగతులు.
హ్మ్. సముద్రపు దొంగలు. ఎస్. సో మనం నిజంగా ఇది ఓషియన్స్, ఇవన్నీ దీంట్లో ఖచ్చితంగా వేవ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి.
అవును
ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేం.
అవును.
మోర్ ఓవర్ ఈ మ్యాప్ చూసినట్లయితే మీరు ఈ రూట్ మ్యాప్ ఎక్కడ కనీసం ఓషియన్కి దగ్గరలో ఏ కంట్రీ కూడా లేదు.
అంటే మన ఇండియా నుంచి మొదలెడితే అటు బంగాళాఖాతం నుంచి కానీ, ఇటు అరేబియా మహాసముద్రం నుంచి కానీ, లేదంటే హిందూ మహాసముద్రం నుంచి కానీ, ఏ రూ ఏ రూపంలో అయినా సరే ఒకసారి బయలుదేరితే ఇలా రావాలి.
హ్మ్. హిందూ మహాసముద్రం. ఇంకా రావాల్సిందే పూర్తిగా. అది వాళ్ళు పైగా దొంగచాటుగా. ఇక్కడ మీకు చాలా మందికి తెలిసి ఉండొచ్చు, ఇంకొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. సముద్ర మార్గం గుండా వెళ్ళిన సందర్భంలో కూడా ఖచ్చితంగా చెకింగ్ పాయింట్స్ ఉంటాయి.
ఎస్, ఖచ్చితంగా.
కొన్ని చోట్ల చెకింగ్ పాయింట్స్ ఉంటాయి, పోర్ట్స్ ఉంటాయి. సో అక్కడ వీళ్ళని కంటైనర్లో బంధించి, ఇక్కడ కంటైనర్లో బంధించి వాళ్ళకి కనిపించకుండా గుట్టు చప్పుడు కాకుండా పంపించే ఏజెంట్స్ కొంతమంది ఉంటే, డబ్బులకు అమ్ముడుపోని అధికారులు ఎంతమంది ఉండరు. సో ఈ మార్గం గుండా కూడా ఖచ్చితంగా ఉంటారు. ఈ ఏజెంట్స్ ఒక్కొక్కరి దగ్గర దాదాపు కోటి రూపాయలు. అంతెందుకు, ఇది చాలా ప్రూఫ్స్తో చెప్తున్నాను. ఎందుకంటే రీసెంట్గా మన ఇండియాకి వచ్చేసినటువంటి కొంతమంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్లో ఒక ఆవిడ కోటి ఐదు లక్షల రూపాయలు కొడుకుతో సహా వెళ్ళటానికి పెట్టిందంట.
అవును.
ఇంకొక అబ్బాయి అరవై ఐదు లక్షలు, ఇంకొక అబ్బాయి డెబ్బై ఐదు లక్షలు. మాటలా అసలు పైసలు అనుకుంటున్నారా ఇంకేమనుకుంటున్నారో అర్థం కావట్లే.
అదే అరవై లక్షలు, అదే కోటి రూపాయలు ఉంటే ఇండియాలోనే ఆనందంగా బతికేయచ్చు, హ్యాపీగా సంతోషంగా బతికేయచ్చు.
ఎస్, యా, అన్ని డబ్బులు పెట్టి ఒక ఏజెంట్ చేతిలో పెడుతున్నారు అని అంటే ఆ డబ్బులన్నీ కూడా ఇదిగో ఈ మార్గం గుండా వెళ్ళిన సందర్భంలో ఎక్కడెక్కడ అధికారులు ఉంటారో వాళ్ళ చేతులు తడుపుతూ.
ఎస్ ఎస్, లంచాలు ఇచ్చుకుంటూ, ఎందుకంటే వాళ్ళ దేశంలో రావట్లేదు కదా, అమెరికా పోతున్నారు, మధ్యలో మందేం పోయింది, వదిలేస్తే డబ్బులు వస్తాయి కదా అన్నట్టుగా వాళ్ళు కూడా వదిలేస్తారు మధ్యలో వాళ్ళు కూడా.
ఎస్ ఎస్ ఇది ఇది ఒక మ్యాప్ అయితే ఇంకొకటి చూపిస్తాను.
ఇది ఇంకో రూటు.
ఇది ఇంకొక రూట్.
ఇది సగం సముద్రం గుండా సగం ఫ్లైట్ ప్రయాణం అనమాట.
ఎస్. సో అది అదృష్టం బాగుంటే, ఆ వ్యక్తి వెళ్ళాలనుకున్న వ్యక్తి అదృష్టం బాగుంటే కనీసం సగం దూరానికైనా సరే తన ఫ్లైట్లో వెళ్ళటానికి అవకాశం ఉంటుంది.
ఎస్, ఎక్కడ ఎక్కడి నుంచి వెళ్ళొచ్చు అలా?
అది సో సో భారత్ నుంచే దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు ఫస్ట్ భారత్ నుంచి వస్తారు, అక్కడి నుంచి ప్యారిస్, అక్కడి నుంచి మళ్ళీ సముద్ర మార్గం గుండా యాజ్ యూజువల్ మళ్ళీ అమెరికాకి ఎంటర్ అవుతారు.
ఇలా ఇలా రావాలి.
సో
అక్కడ దుబాయ్ వరకు వచ్చేసి అక్కడి నుంచి మళ్ళీ ప్యారిస్ వరకు ఫ్లైటు, అక్కడి నుంచి మొత్తం సముద్రమే, నార్త్ అమెరికాకి డైరెక్ట్గా దారితీస్తుంది.
ఎస్. సో ఇక్కడి వరకు వాళ్ళు వస్తారు, మళ్ళీ ఇక్కడ నుంచి నరకం. అది కూడా నేను విజువల్స్తో సహా చూపిస్తాను ఎలా ఉంది అనేది.
ఎస్ ఎస్.
సో ఇదొక మార్గం. అండ్ నెక్స్ట్ ఇందాక మనం ఆల్రెడీ చూసాం ఇది, రైట్. ఇది ఇంకొకటి. సో ఢిల్లీ నుంచి బయలుదేరిపోయి ఇస్తాంబుల్ వరకు ఫ్లైట్లో వస్తారు. మళ్ళీ ఇది కూడా సముద్ర మార్గం.
ఇస్తాంబుల్ నుంచి మధ్య మధ్యలో సముద్రం ద్వారా ఇక్కడ కాలువలాగా ఉంది కదా, అక్కడి నుంచి మళ్ళీ సముద్ర మార్గం
పూర్తిగా ఏదేమైనా వీళ్ళు కంటైనర్లో వెళ్ళటం మాత్రం ఖాయం.
గ్వాటమాలా అనే చోటుకు వస్తారు, అక్కడి నుంచి యునైటెడ్ స్టేట్స్కి.
ఎస్. సో ఆ మార్గం చాలా దారుణం అసలు.
ఓకే.
ఇక్కడ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, వేవ్స్ ఉంటాయి, అవి ఉంటాయి అని చెప్పేసి. ఇంకొక విషయం కూడా ఇక్కడ ఇంకా డేంజరస్ థింగ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి సముద్ర మార్గం అంతగా పడదు.
పడదు. ఎస్, కరెక్ట్.
మనమే తీసుకుంటే ఒక రోజు బోటింగ్ చేస్తున్నామంటే ఒక్క రోజుకి చాలా పెద్ద విషయం, రెండో రోజుకి అమ్మో అలస అలసట వచ్చేస్తుంది ఖచ్చితంగా. అలాంటిది నెలలు, ఒకరికి కొంతమందికి ఇరవై ఐదు రోజుల్లో వెళ్ళొచ్చు, కొంతమంది ముప్పై రోజుల్లో వెళ్ళొచ్చు, కొంతమంది నెలలు నెలలు పూర్తిగా ఆ సముద్ర మార్గంలో వెళ్ళే టైంలోనే అక్కడే పూర్తయిపోవచ్చు.
ఎస్ ఎస్ ఇక్కడ అమెరికాకి దగ్గర అవుతున్న కొద్దీ ఇంకా కష్టాలు ఎక్కువైపోతాయన్నమాట.
ఇందులో ఎంతమందికి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, ఎంతమంది ఇందులో వెళ్తున్న క్రమంలో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారంట. ఆ చనిపోయిన వాళ్ళకి రావు.
ఇంకా శవాలు కూడా తిరిగి రావు, అక్కడే కుక్కలు నక్కలు రాబందులు పీక్కు తింటాం తప్ప ఇక కనీసం వాళ్ళ పేరు చెప్పుకుని ఇండియాలో ఉన్నవాళ్ళు పోయాడనుకుని కర్మకాండాలు చేసుకుని సంతృప్తి పడటం తప్ప ఇక అంతకు మించి మార్గం కూడా లేదు.
మోర్ ఓవర్
ఆఖరి చూపు కూడా అవక మనకి గల్ఫ్ దేశాలకు వెళ్ళే వాళ్ళకి అక్కడ ఉన్న కార్మికులు చనిపోతే ఇండియన్ ఎంబసీ వాళ్ళు ఎలాగలగా మాట్లాడి మొత్తానికి నెల రోజులకో రెండు నెలలకో ఆ బాడీని అయితే తీసుకురాగలుగుతున్నారు.
తిరిగి
ఇలా వెళ్ళారనుకోండి బాడీ కూడా రాదు, అంతే సంగతులు.
అంతే కదా. ఈ డాక్యుమెంట్స్ లేవు, రిటర్న్ పంపించడానికి అవ్వదు, ఏమీ చేయలేరు.
ఎక్కడో అడవుల్లో దిక్కులేని చావు చేస్తే ఇంకెవరు గుర్తించేది?
ఇంకేం చేస్తారు? మరి పక్కనున్న వాళ్ళకి వాళ్ళు వెళ్ళాలి అనే ఆశ కూడా ఉంటుంది కాబట్టి ఎంత ఎంతో కొంత లోపల కాస్త కన్సర్న్ అనిపించినా కూడా నేను వెళ్ళాలి కదా, నేను ఆగిపోతే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పేసి డెఫినెట్గా అక్కడ చాలా కఠినాతి కఠినంగా వాళ్ళు ఇబ్బంది పడుతూ వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
అవును, శవాన్ని మోసుకుని ఎవడ వెళ్ళలేడు కదా పాపం. ఎస్, ఇదే ఇదే Donkey Route అంటే ఇదే.
యా, సో ఇక ఇప్పటి వరకు మనము ఎలా ఎంటర్ అవుతారు అని వరకే చెప్పుకున్నాం. సముద్ర మార్గం గుండా దాదాపు చాలామంది ఇక్కడికి వస్తారు, ఎల్ సాల్వడర్ వస్తారు.
ఎల్ సాల్వడార్ వరకు వస్తారు.
ఇక్కడి నుంచి ఏం చేస్తారంటే ఈ గోటమెలా అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంటుంది, ఇక్కడి వరకు ఏదో ఒకటి క్యాబ్లోనో వాటిలోనో తీసుకెళ్తారంట. ఇదంతా కూడా నేను ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో వచ్చినటువంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ చెప్పిన వార్తలని విని కొంతమంది దగ్గర తెలుసుకున్న తర్వాత చెప్తున్నాను. సో ఇక్కడికి వెళ్తారు, ఇక్కడి నుంచి నడుచుకుంటూ మెక్సికోకి ఎంటర్ అవుతారు,
మెక్సికో, మెక్సికోలో పూర్తిగా నడిచిపోవాలి.
నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. కొంతమందికి అదృష్టం బాగుంటే అక్కడి నుంచి అక్కడికి క్యాబ్స్ ఉంటాయంట కొంతమందికి. ఇంకొంతమంది మాత్రం ఈ పనామా ఉంది చూసారా, ఇక్కడి నుంచి కూడా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
అసలు పనామా నుంచి వెళ్ళే వాళ్ళు ఎక్కువ.
ఎస్,
మ్యాక్సిమం ఈ దొంగదారులో వెళ్ళేటటువంటి బ్యాచ్కి ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో యాభై లక్షలు కోటి రూపాయలు తీసుకుంటారు కదా, మొత్తంగా ఏదో రకంగా చేసి పనామా దగ్గర వదిలిపెడతారు. ఇక పనామా నుంచి వాళ్ళు నాలుగైదు దేశాలు దాటుతూ ఫారెస్ట్ గుండా అమెరికా వెళ్ళాలి. అది మహానరకం.
<laughs>
కొండలెక్కాలి, గుట్టలెక్కాలి, చిత్తడ నేలలు, అడవులు. ఆ వెళ్ళేటటువంటి క్రమంలో డ్రగ్ డీలర్స్, డ్రగ్ మాఫియా వీళ్ళు కూడా ఉంటారట.
అవును.
వాళ్ళు మనిషి కనపడితేనే ఒక వాళ్ళకి ఇది, లేడీస్ కనపడితే ఇంక అంతే సంగతులు. వాళ్ళ మాన ప్రాణాల మీద ఆశ ఉండదు, వాళ్ళు సహకారం అందించాలి, వాళ్ళు రేప్ చేసినా ఏం చేసినా సరే. అందుకనే కొంతమంది ఏజెంట్స్ కూడా వెళ్ళేటప్పుడు పనామా దగ్గర వదిలిపెట్టేటప్పుడు ఆడవాళ్ళకి కండోమ్ ప్యాకెట్లు ఇచ్చి వెళ్తారట. మీరు సహకరించండి, లేదంటే చంపేస్తారు, ఇంకంతే. సెకండ్ థాట్, సెకండ్ ఆప్షన్ ఉండదు.
వాళ్ళకి సహకారం అందిస్తే అత్యాచారం చేసి రేప్ చేసి వదిలేస్తారు, సరే బతుకు జీవుడు అంటూ వెళ్ళిపోవటం.
బతికి బయటపడతాం.
లేదు అని ఇచ్చేస్తే చంపేస్తారు, రేప్ చేసి చంపేస్తారు. అంతకు మించి మార్గం లేదు. అంతటి దారుణంగా ఉంటుంది అక్కడి నుంచి మార్గం మొత్తం.
ఎస్. సో మనం మామూలుగా ఇక్కడ ఎవరైనా యాత్ర చేసేవాళ్ళు ఒక శబరిమలకో లేకపోతే తిరుమలకో నడక మార్గంగా వెళ్ళిన వాళ్ళే చాలా ఇబ్బంది పడతారంటే, వీళ్ళు దేశాలు దేశాలు దాటేసి నడక మార్గంలో వెళ్ళాలి.
ఎస్,
అండ్ దట్టు ఇది చాలా భయంకరమైన అడవి మార్గం అంట.
అవును.
సో ఇలాంటి పరిస్థితుల్లో కష్టపడుతూ కష్టపడుతూ అక్కడికి వెళ్ళిన తర్వాత ఉమ్, ఉమ్, అలా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మెక్సికో దగ్గర బార్డర్, యునైటెడ్ స్టేట్స్ బార్డర్ ఉంది కదా, సో ఈ బార్డర్కి వెళ్ళిన తర్వాత
సో పనామా, కోస్టారికా, ఎల్ సాల్వడార్ ఇవన్నీ, గ్వాటమాలా. అవును. ఇక ఇక్కడి నుంచి ఇంకా మళ్ళీ కష్టాలు. అవతల వైపు జాగ్రత్తగా దూకేసి దాటేసి వెళ్ళిపోవాలి, లేదా పట్టేసుకుంటే అంతే సంగతులు, కథం.
ఎస్ ఎస్ ఇంకా ఏంటి అంటే యునైటెడ్ స్టేట్స్ బార్డర్లోకి ఎంటర్ అయ్యే మూమెంట్లో అక్కడ ఉన్నటువంటి గార్డ్స్ మొత్తం అన్ని లాగేసుకుంటారంట. వీళ్ళ బట్టలు, వీళ్ళ ఫోన్స్, వీళ్ళ దగ్గర ఏమున్నా కూడా, అంటే చెవు చెవులకి దుద్దులు ఉంటే వాటి దగ్గర నుంచి కాళ్ళ పట్టీల వరకు ప్రతీది కూడా లాగేసుకుంటారు వాళ్ళు, ఏమి ఉండనివ్వరు. ఇది డైరెక్ట్గా ఒక ఆవిడ లవ్ప్రీత్ కౌర్ సింగ్ అని చెప్పేసి మన రాజస్థాన్కి చెందిన, పంజాబ్కి చెందిన ఆవిడ తను చెప్పారు. తను కోటి ఐదు లక్షలు పెట్టుకొని మరీ ఖర్చు పెట్టి వెళ్ళిందంట. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె దగ్గర ఉన్నవాడిని లాక్కొని నేను క్షేమంగా ఒక చోటికి తీసుకెళ్తామని చెప్పి క్షేమంగా ఫ్లైట్ ఎక్కించి తిరిగి మళ్ళీ పంజాబ్కి పంపించారు.
<laughs> ఇండియా తీసుకొచ్చారు.
ఎస్, సో అలా.
<laughs> పోన్లే అక్కడ ప్రాణాలతో బయటకు వచ్చింది అనేది ఒక సంతోషం అయితే, ఇప్పుడు ఈ ఆ కోటి రూపాయలు మరి అప్పు తెచ్చిందా, ఉన్నాస్తులు అమ్మి ఇచ్చిందా అనేది అయితే తెలియనటువంటి పరిస్థితి.
ఎస్, ఒకసారి ఆ ఆ ప్లేస్ ఎలా వీళ్ళు క్రాస్ చేస్తున్నారో కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది అక్కడ.
ఇలా ఉంటుంది. ఇంత పెద్ద కంచ ఇతర వైపు దూకితే మరి ఈ కంచెలో చిక్కుకుంటే ఇక మనిషి ప్రాణాలు దక్కడం కష్టం. అంత పెద్ద కంచె దాటి వాళ్ళు బ వెళ్ళిపోవాలి.
అసలు ఒకసారి ఆలోచించండి, కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇంత కష్టపడి
అక్రమ మార్గంలో ఎందుకు రావటం, వెళ్ళటం అసలు ఏమన్నా ఉందా?
అసలు అది
అదే కోటి రూపాయలతో ఇండియాలో చాలా అద్భుతంగా బతకొచ్చు ఖచ్చితంగా.
నిజం.
సక్రమంగా దాన్ని వాడుకుంటే, సక్రమంగా ఉపయోగం చేసుకుంటే. కూలీనాలి చేసుకుని బతికే వాళ్ళు కూడా ఎంతమంది లేరు? చాలా చాలా మినిమం డబ్బులతో సంతోషంగా గడుపుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటిది కోటి రూపాయలు చేతిలో ఉంటే దాన్ని ఇలా అక్రమార్కుల చేతిలో పోయటం. ఇది ఇది వీడియో ఒకటి.
చూడండి
నా అడవుల్లో వెళ్ళేవాళ్ళు,
ఆ బురద చూడండి, వాటరు, కాలు జారి పడిపోయి లోయలో ఎక్కడన్నా పడ్డారంటే ఇంకా గల్లంతే.
అంతే సంగతులు.
ఏదో వాళ్ళు సరదాగా ట్రెక్కింగ్కి వెళ్తున్నాం అన్నట్టుగా వెళ్ళిపోతున్నారు.
అవును,
సో ఇంత దారుణంగా ఇంత డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళి, ఏ కిషోర్ గారు మీకు అసలు అర్థమవుతుందా? ఇంత ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వేని చూస్ చేసుకొని ఇంత అడవుల్లో ఒక ఫెన్సింగ్ని దాటేసి, అంత హైట్ ఉంది ఆ ఫెన్సింగ్, అలాంటి ముళ్ళ కంచెల్ని దాటుకొని ఒక వ్యక్తి వెళుతున్నాడు అని అంటే అతను ఈజీగా యాక్సెప్ట్ చేస్తుందా ఏ దేశమైనా?
ఎస్, ఖచ్చితంగా చేయదు, ఏ దేశము చేయదు. మనం మన దేశంలోకి వేరే వాడు ఎవడన్నా వస్తున్నాడు అంటే అక్రమంగా వస్తున్నాడు, ఆల్రెడీ జరుగుతోంది కదా. అటు బెంగాల్లో ఇలాగే బంగ్లాదేశీయుల్ని తీసుకొచ్చేసి ఇక్కడ వాళ్ళని ఓటర్లుగా చేర్పించి లబ్ధి పొందుతున్నారని చెప్పేసి అదో పెద్ద గొడవ.
బంగ్లాదేశ్ నుంచి.
రోహింగ్యాలు అసలు మన దేశంలో ఎక్కడెక్కడున్నారో తెలియనటువంటి పరిస్థితి, వాళ్ళ మీద పెద్ద గొడవ. పాకిస్తాన్ వాడు ఎవడన్నా బోర్డర్ దాటి మన దగ్గరకు వచ్చేస్తే మనం ఊరుకుంటామా? అక్రమ వలసదారుడైతే ఊరుకుంటామా? లేదు. అలాగే అమెరికా కూడా ఇన్ని కష్టాలు పడి కోట్లు కోట్లు కుమ్మరించి ఇన్ని కష్టాలు పట్టమేంటి? అదే డబ్బుతో ఇక్కడ హ్యాపీగా గడిపేయచ్చు.
ఇంకొకటి
అదే డబ్బుని స్కిల్ సెట్ని పెంచుకోవడానికి ఉపయోగిస్తే రాచమార్గంలోనే అమెరికాకు వెళ్ళొచ్చు కదా. ఆలోచించాలి. అట్ the same time ఇలాంటి పరిస్థితులు ఎవరైనా ఉన్నా, బాధితులుగా ఎవరైనా అక్కడ నలిగిపోతున్నా సరే మీ బాధని వ్యక్తం చేయాలనుకుంటే మా నంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది, దానికి వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టొచ్చు. మేము ప్రభుత్వానికి కూడా ఈ సమాచారాన్ని పంపే ప్రయత్నం అయితే చేస్తాం. మీకు వేరే మార్గాలు ఏమన్నా ఉన్నా సరే మేము మా నుంచి కూడా సమాచారం అందించేటటువంటి, అంటే మీరు బయట పట్టాలి, అక్కడ ఏదో అక్రమంగా జీవించడానికి కాదు, బయట పట్టడానికి సమాచారం పంపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. ఎందుకంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, అదేవిధంగా నారా లోకేష్ కూడా అనేక సందర్భాల్లో గల్ఫ్ బాధితుల్ని తీసుకొచ్చినటువంటి అంశాన్ని మనం చూస్తాం. అలాగే మీకు కూడా అక్కడ చిక్కుకుంటున్న వాళ్ళకి కొంత హెల్ప్ చేయొచ్చు, ప్రభుత్వం ఆలోచన కూడా ఆ దిశగా చేయొచ్చు. అట్ the same time మీ అనుభవాలను కూడా మాతో పంచుకోవాలనుకుంటే ఆ నంబర్కి మెసేజ్ పెట్టండి, లేదంటే వీడియో రికార్డ్ చేసినా సరే ఆ నంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మీ బాధని అట్ the same time మీరు పంపించేటటువంటి మెసేజ్ని కూడా మేము టెలికాస్ట్ చేస్తాం.
నాకు నాకు ఫైనలీ ఒక క్వశ్చన్. ఇప్పుడు ఈ వీడియోస్ చూసిన తర్వాత, ఈ ఫొటోస్ చూసిన తర్వాత, అండ్ మేము కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేసాం వాళ్ళు ఎన్ని బాధలు పడతారు, సముద్ర మార్గం గుండా వెళ్ళేటప్పుడు ఎన్ని కష్టాలు ఉంటాయి, అడవి మార్గం గుండా వెళ్ళేటప్పుడు ఎన్ని కష్టాలు ఉంటాయి, ఆ ఫెన్సింగ్ని క్రాస్ చేసిన తర్వాత ఏం సమస్యలు ఉంటాయి, ఫెన్సింగ్కి ముందు ఏం సమస్యలు ఉంటాయి, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాం కదా. ఇంత కష్టపడి ఓ వ్యక్తి ఒక దేశంలోకి ఎంటర్ అవుతున్నారు అని అంటే వాడు నార్మల్ వ్యక్తేనా?
ఎస్,
ఖచ్చితంగా ఇది చాలా ఈజీ ఫర్ టెర్రరిస్ట్. సో ఎవరైనా సరే టెర్రరిస్టులు చాలా ఈజీగా ఈ ఈ మార్గం గుండా వెళ్ళిపోవచ్చు, ఆ దేశంలోకి చొరబడచ్చు. సో మరి ఇలాంటి వాళ్ళని వీళ్ళని చూస్తే మనకు పాపం అనిపిస్తుంది. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన లవ్ప్రీత్ కౌర్ కావచ్చు, ఇంకొకరు స్టూడెంట్స్ ఎవరైతే అరవై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళారో వాళ్ళని చూస్తే పాపం అనిపించవచ్చు. కానీ వాళ్ళని ఆసరాగా అంటే వాళ్ళని చూపిస్తూ ఎంతోమంది టెర్రరిస్టులు ఆ దేశంలోకి చొరబడే అవకాశం ఉంటుంది. ఈ విషయం తెలిసి మీరు వింటున్న వాళ్ళలో చాలామందికి ఈ పాటికి ఈ విషయం అర్థమైపోయే ఉంటుంది. ఎస్, అవును నిజమే కదా, టెర్రరిస్టులు ఎంటర్ అవుతారు, వీళ్ళలో ఎవరు మంచోలో ఎవరు చెడ్డోలో ఎలా తెలుస్తుంది, ఫేక్ డాక్యుమెంట్స్తో వచ్చిన వాళ్ళు వీళ్ళంతా, సో మరి ఇలాంటి వాళ్ళని వెనక్కి పంపించడం కరెక్టే అని మీకు అనిపించి ఉంటుంది కదా. కానీ కొంతమంది మేధావులు మాత్రం ఇది అంతా తెలిసి కూడా Trump తప్పు చేస్తున్నాడు, దీనికి మోదీ సపోర్ట్ చేస్తున్నాడు అంటూ తిట్టిపోస్తున్నారు.
Yes yes
so మరి మొత్తం విన్న తర్వాత మీకేమనిపించింది, ట్రంప్ చేసేది కరెక్టా కాదా? అండ్ నెక్స్ట్ బంగ్లాదేశీయులు ఎలా ఇండియాలోకి ఎంటర్ అవుతున్నారో కూడా నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాము. అసలు వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఇలాంటిదే, ఇంకా డేంజరస్ మార్గాలు ఉన్నాయి, సొరంగ మార్గాలు కూడా ఉన్నాయి, అవన్నీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాము.
yes.